హలో హాయ్ ఎవ్రీవన్ అండి, మారుతి సాహితీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. ఈరోజు మన మారుతి సాహితీ ఛానల్లో శ్రీకృష్ణ స్వామి వారికి సంబంధించి కొంతమంది వెలుగుచ్చిన సమాధానాలే అనుకోండి, వారి యొక్క అభిప్రాయాలే అనుకోండి, వారి అభిప్రాయాలు వాళ్ళు వారు వెలుగుచ్చటం వెలిబుచ్చినటువంటి సందర్భంలో వారి అభిప్రాయాలకు అనుకోండి, వారి సందేహాలకు సమాధానాలుగా అనుకోండి, ఇచ్చినటువంటి సవాలుగా ఇచ్చినటువంటి సమాధానమే ఈ భక్తి గీతం మన మారుతి సాహితీ ఛానల్లో ఇప్పుడు విందాము. కృష్ణ గోవింద అంటూను స్మరించర, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజించర, కృష్ణ గోవింద అంటూను స్మరించర, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజించర, పనులు సాగిస్తూనే నామం జపించర, నామం జపిస్తూనే పనులు సాగించర, పనులు సాగిస్తూనే నామం జపించర, నామం జపిస్తూనే పనులు సాగించర, కృష్ణ గోవింద గోపాల గొంతెత్తర, కృష్ణ గోవింద గోపాల గొంతెత్తర, కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ గోవింద కృష్ణ గోపాల. కొందరంటారు కృష్ణుడు తినలేడని, కొందరంటారు కృష్ణుడు పడుకోడని, కొందరంటారు కృష్ణుడు ఏమివ్వడు, కొందరంటారు కృష్ణుడే లేడని. అమ్మ ప్రేమిస్తే అమ్మ ప్రేమిస్తే వెన్నను గోలిందెవరు, అమ్మ లాలిస్తే ఉయ్యాలూగిందెవరు, అమ్మ ప్రేమిస్తే వెన్నను గ్రోలిందెవరు, అమ్మ లాలిస్తే ఉయ్యాలూగిందెవరు, అమ్మ చూస్తుంటే అమ్మ చూస్తుంటే లోకాలు చూపిందెవరు, అమ్మ నాన్నల సంకెళ్ళు త్రెంచిందెవరు. కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ గోవింద అంటూను స్మరించర, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజించరా.
కృష్ణ గోవింద అంటూను స్మరించర, కృష్ణ గోపాల అంటూను భజించర. కొందరంటారు కృష్ణుడు బలహీనుడు, కొందరంటారు కృష్ణుడు మహాచోరుడు, కొందరంటారు కృష్ణుడు పిరికోడని, కొందరంటారు కృష్ణుడు చేసింది ఏముందని. విషపు పాలిచ్చే విషపు పాలిచ్చే పూతనను చంపిందెవరు? దొంగిలించిన పాల్పెరుగు పంచిందెవరు? కంస చాణూర మర్దన చేసిందెవరు? దుష్ట కౌరవుల దుర్మార్గం అణిచిందెవరు? కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ గోవింద కృష్ణ గోపాల. కృష్ణ గోవింద అంటూను స్మరించర, కృష్ణ గోపాల అంటూను భజించరా. కొందరంటారు కృష్ణునికి పొగరుందని, కొందరంటారు వివక్షత కలవాడని, కొందరంటారు బంధుప్రీతి కలవాడని, కొందరంటారు కృష్ణునికి ఏం తెలుసని. పేద స్నేహితుని పేద స్నేహితుని పాదాలు కడిగిందెవరు? దాసి పుత్రుని ఇంట్లోన తిన్నది ఎవరు? రాజసూయాన ఎంగిలాకులెత్తిందెవరు? ధర్మస్థాపనకు తన వాళ్ళను దిలిందెవరు? కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ గోవింద గోపాల గొంతెత్తర, కృష్ణ గోవింద గోపాల గొంతెత్తర. కొందరంటారు కృష్ణుడు స్త్రీలోలుడు, కొందరంటారు కృష్ణుడు తన మొగుడని, కొందరంటారు కృష్ణుడు ప్రియసకుడని, కొందరంటారు కృష్ణుడు మాయగాడని.
కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ గోవింద కృష్ణ గోపాల. కృష్ణ కృష్ణ అనగానే చెర విడిపించిందెవరు? స్త్రీ విలువ పెంచిందెవరు? స్త్రీ విలువ పెంచిందెవరు? రాసలీలల్లో మోక్షాన్ని ఇచ్చిందెవరు? కుబ్జ రూపాన్ని అందంగా మార్చిందెవరు? రాధ మీరాబాయి హృదయాన నిలిచిందెవరు? కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ గోవింద కృష్ణ గోపాల. కృష్ణ గోవింద అంటూను స్మరించర, కృష్ణ గోపాల అంటూను భజించర. కొందరంటారు కృష్ణుడు రాలేడని, కొందరంటారు కృష్ణుడు రక్షించడు, కొందరంటారు కృష్ణుడు సామాన్యుడు, కొందరంటారు కృష్ణుడు అజ్ఞానని. కృష్ణ అనగానే కృష్ణ అనగానే చీరలు తెచ్చిందెవరు? కృష్ణ అనగానే చీరలు తెచ్చిందెవరు? పిలుపు వినగానే గోవులను కాచిందెవరు? పిలుపు వినగానే గోవులను కాచిందెవరు? విశ్వరూపాన్నే విశ్వరూపాన్ని పార్థునికి చూపిందెవరు? కృష్ణ తత్వాన్ని గీతలో చెప్పిందెవరు? కృష్ణ గోవింద కృష్ణ గోవింద కృష్ణ గోవింద కృష్ణ గోపాల. కృష్ణ గోవింద అంటూను గొంతెత్తర, కృష్ణ గోవింద అంటూను స్మరించర, కృష్ణ గోపాల అంటూను భజించర. పనులు సాగిస్తూనే నామం జపించర, నామం జపిస్తూనే పనులు సాగించర. కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ గోవింద కృష్ణ గోపాల.
విన్నారు కదండి, కృష్ణయ్య అంటే ఏంటో అనే వాళ్ళ సందేహాలకు మన సమాధానం. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన మారుతి సాహితీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు, ప్రేమ మన మారుతి సాహితీ ఛానల్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా ఎల్లప్పుడూ కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. ఉంటానండి.